ఇంద్ర వాళ్ళ ఇంట్లో వినాయకుడిని దించి వినాయకుడి పూజ అయితే జరిపిస్తారు. ఇక విఘ్నేశ్వరుడి పూజ అయిపోయాక అక్కడ ఉన్న పంతులు గారు అయితే బాబీ అలాగే సన్నీలను చూసి ఇలా అంటూ ఉంటారు. బాబు, మీరిద్దరూ కూడా మీ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పి పంతులు గారు అంటారు. ఆ మాట వినగానే బాబీ సన్నీ వాళ్ళిద్దరూ కూడా చాలా సీరియస్గా చూసుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న సన్నీ అయితే అలా వెళ్తూ ఉంటాడు. ఇక కాళ్ళు ఈడ్చుకొని అలా సన్నీ వెళ్తూ ఉంటే అది చూసి బాబీ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక సన్నీ అయితే స్వర అలాగే ఇంద్ర ముందు వచ్చి నిలబడతాడు. అది చూసి అక్కడ ఉన్న ఇంద్ర అయితే ఏంటి బాబీ, నువ్వు కూడా రా బాబీ, ఇన్ అలా నిలబడిపోయావేంటి, రా మీరిద్దరూ కలిసి ఆశీర్వాదం తీసుకుందురు గాని అని చెప్పి అంటూ ఉంటాడు ఇంద్ర. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సన్నీ అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అది చూసి బాబీ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక బాబీ ఏం బయట బయటకు మాట అనకున్నా మౌనంగా తన నోరు మూసుకుని ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న స్వర కూడా బాబీ రా బాబీ అని చెప్పి స్వర బాబీని పిలుస్తుంది. అయినా సరే బాబీ రాకున్నా చాలా సీరియస్గా అక్కడే అలా నిలబడి ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ఇంద్ర అయితే ఏంటి బాబీ రా బాబీ, ఇద్దరూ కలిసి ఆశీర్వాదం తీసుకుందురు అని చెప్పి అంటూ ఉంటాడు ఇంద్ర. ఆ మాట వినగానే సన్నీ అయితే లేదు నేను ఆశీర్వాదం తీసుకోను, నాకు అవసరం లేదు అని చెప్పి సన్నీ అంటాడు. ఆ మాట విని స్వర ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే రా బాబీ, బాబీ రా ఆశీర్వాదం తీసుకుందువు కానీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కైలా అయితే ఒరే డాషు వెళ్ళరా వెళ్ళరా డాషు, అలా సీరియస్గా చూడకరా, దయచేసి నేను చెప్పేది వినరా డాషు వెళ్ళరా అని చెప్పి కైలా బాబీని పంపిస్తూ ఉంటుంది. ఇక బాబీ అయితే సన్నీ మీద చాలా కోపంతో రగిలిపోతూ సన్నీ వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అది చూసి స్వర అలాగే ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. వీళ్ళిద్దరూ మళ్ళీ ఏదైనా గొడవ చేయబోతున్నారా ఏంటా, వీళ్ళిద్దరిని ఎలాగైనా సరే కలపాలి, వీళ్ళిద్దరూ ఇలా కోపాలతో కాకుండా ప్రేమతో ఉండేటట్టుగా చెయ్యి భగవంతుడా అంటూ స్వర ఆ దేవుడిని మొక్కుకుంటూ ఉంటుంది. ఇక సన్నీ బాబీ వాళ్ళిద్దరూ కూడా స్వర ఇంద్రాల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారా?